నమస్తే, welcome to Syera Media. ప్రముఖ యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ ను పోలీసులు చెన్నై ఎయిర్పోర్ట్ లో అరెస్టు చేశారు. సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని కేసు అవడంతో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పాకిస్తాన్ బైక్ టూర్ కంప్లీట్ చేసి వస్తుండగా చెన్నై ఎయిర్పోర్ట్ లో సన్నీ యాదవ్ ను పట్టుకున్నారు. అయితే సన్నీ యాదవ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని నూతన్కల్ పిఎస్ లో ఇంతకు ముందే కేసు నమోదైంది. అయితే పాకిస్తాన్ బైక్ టూర్ ను కంప్లీట్ చేసి ఇండియాకు వస్తున్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు సన్నీ యాదవ్. దీంతో చెన్నై ఎయిర్పోర్ట్ లో పోలీసులు సన్నీ యాదవ్ ను అరెస్ట్ చేశారు. ఈ వార్తపై ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉంది. సందీప్ అలియాస్ సన్నీ యాదవ్ అనే యూట్యూబర్ తన సోషల్ మీడియా అకౌంట్లో అంటే టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇందులో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడని ఆరోపిస్తూ టీజీఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. దీంతో ఆయన ఫిర్యాదుతో సూర్యాపేట కమిషనరేట్లో నూతన్కల్ పోలీస్ స్టేషన్లో సందీప్ పై కేసు నమోదైంది. IT చట్టం రెండు వేలు రెండు వేల ఎనిమిదిలోని నూట పదకొండు రెండు మూడు వందల పద్దెనిమిది నాలుగు నలభై ఆరు are by W అరవై ఒకటి రెండు బిఎన్ఎస్ మూడు నాలుగు టిఎస్జిఏ అరవై ఆరు సి అరవై ఆరు డిలతో ఇలా చాలా సెక్షన్ల కింద కేసు నమోదైంది. యూత్ ను తప్పుదోవ పట్టించడంలో యూట్యూబర్ సన్నీ యాదవ్ ప్రమేయం ఉందని అంటున్నారు. ఇక సన్నీ యాదవ్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రముఖ యూట్యూబర్ గా ఉన్నారు. బైక్ రైడ్ వీడియోలతో చాలా మంది సబ్స్క్రైబర్లను డబ్బులు సంపాదిస్తున్నాడు. అయితే అతడు సంపాదన పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వాహకులతో కుమ్మక్కయ్యాడని సజ్జనార్ ఆరోపించారు.